20 ఏళ్ల అఖండ వ్రతదీక్ష యొక్క మహిమ. వ్రతం అన్నది ఒక అకుంఠిత దీక్ష. మౌనవ్రతం, ఉపవాస వ్రతం, ఈ విధంగా వ్రతాలెన్నో. పిరమిడ్ మాస్టర్లు అందరూ కూడా అక్షరాల 2 పదుల సంవత్సరాల సుదీర్ఘ ఆనాపానసతి ధ్యాన ప్రచార వ్రత దీక్షలో, శాకాహార ప్రచార వ్రత దీక్షలో, పిరమిడ్ శక్తి ప్రచార వ్రత దీక్షలో 1992 సంవత్సరం ప్రారంభం నుంచి 2012 సంవత్సరం చివరాఖరి వరకు అనన్య సామాన్య విధంగా రాత్రనక పగలనక ఊరనక వాడనక శ్రమించారు, పరిశ్రమించారు. ఇక ముందు కూడా మన మాస్టర్లు అందరూ అదేవిధంగా పరిశ్రమిస్తూనే ఉంటారు. మరి మన ధ్యాన ప్రచార కార్యక్రమాలు, ధ్యాన అభ్యాస జీవితాలు తుది శ్వాస వరకు అదేవిధంగా విరాజిల్లుతూనే ఉంటాయి. 20 ఏళ్ల అఖండ వ్రతదీక్ష యొక్క మహిమ వల్ల యావత్ ప్రపంచ ముముక్షు జనమానవాళికి మన సత్య సందేశాలు చేరిపోయాయి. ఇక ఎవ్వరూ సరి అయిన ధ్యాన విధానం గురించి మాకు చెప్పేవాళ్లు లేరు, అందుకోసం మేం ధ్యానం చెయ్యలేకపోయాం అని అనలేరు. ఇక ఎవ్వరూ శాకాహార విశిష్టత గురించి మాకు చెప్పేవాళ్లు లేరు, అందుకోసం మేం శాకాహారులం కాలేకపోయాం అని అనలేరు. ఇక ఎవ్వరూ ఆత్మస్వేచ్ఛ గురించి, ఆత్మశక్తి గురించి మాకు చెప్పేవాళ్లు లేరు, అందుకోసం మేం ఆత్మస్వేచ్ఛతో ఆత్మశక్తితో కూడి ఉండలేకపోతున్నాం అని అనలేరు. ఇక ఎవ్వరూ ఆత్మలోకాల గురించి మాకు చెప్పేవాళ్లు లేరు, అందుకోసం మేం ఆత్మలోక సమాచారాలను అందుకోలేకపోతున్నాం అని అనలేరు. 1992 నుంచి 2012 వరకు 20 సంవత్సరాల పాటు అఖండంగా, ఏకధాటిగా, కూలంకషంగా అంతా చెప్పబడింది. ఇక ఎవరి ఇష్టం వాళ్లది. అంతేగాక ఆంధ్ర రాష్ట్రంలోని గ్రామ గ్రామాలలో వేలాదిగా పిరమిడ్లు పిరమిడ్ ఇంజనీర్ల విశేష కృషి వల్ల నిర్మించబడ్డాయి. తద్వారా అసంఖ్యాకంగా పిరమిడ్ ధ్యాన కేంద్రాలు వెలిశాయి. అంతేగాక భారతదేశంలోని అనేక ఇతర రాష్ట్రాలలోనూ వందలాదిగా పిరమిడ్ ధ్యాన కేంద్రాలు వెలిశాయి. మరి బెంగళూరు మహానగర సమీపాన ఉన్న మైత్రేయ బుద్ధ ధ్యాన విశ్వవిద్యాలయం ప్రపంచానికి ఒక అద్భుతవరంగా, సరికొత్త శంబాలగా సాక్షాత్కరించింది. పిరమిడ్ మాస్టర్ల కృషిమయ జీవితాలు ధన్యమయ్యాయి. పిరమిడ్ మాస్టర్లందరికీ శ్రీ విజయనామ సంవత్సరాది సందర్భంగా అభినందనలు. బ్రహ్మర్షి పత్రీజీ.